హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అని తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనకి టెట్ ఫలితాలకి సంబంధించి అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. టెట్ ఫలితాలు విడుదల ఎప్పుడో అని చెప్పి మనకి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. తుదికి విడుదల చేసిన అభ్యర్థులకు తప్పని ఎదురుచూపులు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, అయితే ఫైనల్కి అనేది వచ్చేసింది. వచ్చేసినా సరే అభ్యర్థులు ఈ యొక్క ఫలితాల గురించి అయితే ఎదురు చూస్తున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కీలను ప్రకటించినటువంటి ప్రభుత్వం ఫలితాలను విడుదల చేయకపోవడంతో అభ్యర్థుల్లో అయోమయానికి గురవుతున్నారు అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. DSC schedule ప్రకటించినందున టెట్ మార్కులు కీలకం కానున్నవి. DSCలో టెట్ మార్కులకు 20% వెయిటేజీ ఉంటుంది. టెట్లో అర్హత సాధిస్తే DSCకి అర్హులవుతారు. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 14న యాక్చువల్గా మనకి ఫలితాలు రావాల్సి ఉంది. అయితే ఇంతవరకు దీనిపై స్పష్టత అనేది లేదు. టెట్ను ఆన్లైన్లో నిర్వహించినందున నార్మలైజేషన్ చేయవలసి ఉంటుంది. ఓకే, టెట్ ఏంటంటే మనకి ఆన్లైన్లో నిర్వహించారు కాబట్టి తప్పనిసరిగా నార్మలైజేషన్ చేస్తారు. నార్మలైజేషన్ చేయడం వల్ల మనకేంటంటే పేపర్ అనేది బాగా టఫ్గా ఉంటే మాత్రం ఒక 5 నుంచి 6 మార్కులు, అదేవిధంగా ఒక మీడియంగా కష్టంగా ఉంటే మాత్రం ఒక 4 మార్కులు, అంతకన్నా తక్కువగా సింపుల్గా ఉంటే 1, 2 లేదా 3 మార్కులు, అట్లా మనకేంటంటే మార్కులు అనేవి మాత్రం కలుస్తాయన్నమాట అభ్యర్థులకి. టెట్ అందరికీ ఒకేసారి కాకుండా విడతల వారీగా నిర్వహించారు. దీంతో ఒకసారి ప్రశ్నాపత్రం కఠినంగా, మరోసారి తేలిగ్గా రావచ్చు. దీంతో మార్కులు నార్మలైజేషన్ చేస్తారు. మార్కుల్లో కొంత వ్యత్యాసం అయితే వస్తుంది అని కూడా మనకి చెప్తున్నారు. ప్రస్తుతం టెట్ మార్కులు ఇవ్వనందున DSC సన్నద్ధంపై అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు అని అయితే మనకి చెప్తున్నారన్నమాట. ఓకే, ఇక్కడ పాయింట్ అనేది మాత్రం మనం చూసుకోవాలి. DSC సన్నద్ధం అవ్వడానికి మాత్రం అభ్యర్థులు ఏంటంటే అయోమయానికి గురవుతున్నారు. ఓకే, ఎందుకంటే ఈ యొక్క టెట్కి సంబంధించినటువంటి మార్కులు అనేవి ఇస్తే మనం క్వాలిఫై అయ్యామా లేదా అనేవన్నీ కూడా తెలిస్తేనే కదా DSCకి చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వగలుగుతారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ DSCకి ఇక్కడ టెట్కి సంబంధించి మాత్రం మనకి ఏ విధమైనటువంటి రిజల్ట్ రానందువల్ల ఏంటంటే అభ్యర్థుల్లో అయోమయం అనేది నెలకొంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో DSC షెడ్యూల్ను ప్రభుత్వం మార్చింది. ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహించనున్నారు. ఈ నెల 20 నుంచి పరీక్షా కేంద్రాల ఎంపిక ఐచ్ఛిక నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తారు. 25 నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అయితే మనకు ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందనమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ ఓవరాల్ ఆర్టికల్ని బట్టి మనం ఏంటంటే ఇంకా ఈ టెట్ ఫలితాలకి సంబంధించి గట్రా మనం ఏంటంటే కొంచెం డెప్త్గానే వెళుతున్నాము. మనం ఫోన్స్ కూడా చేస్తున్నాం. పోయినసారి ఫోన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక 4 నుంచి 5 రోజులు పడుతుందని అయితే నాతో చెప్పారు. చెప్పినప్పుడు ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఏ క్షణంలోనైనా వచ్చేయచ్చు. ఓకే, 18వ తారీఖు ఈ రోజే రావచ్చు, రేపు రావచ్చు, ఎప్పుడైనా సరే రావచ్చు. కాకపోతే మనకి వాళ్ళు మ్యాక్సిమం టైం ఏదైతే చెప్పారో ఆ మ్యాక్సిమం టైం బట్టి 21వ తారీఖు లోపు ఎప్పుడైనా సరే రావచ్చు. ఓకేనా? సో అదేవిధంగా ఎప్పుడైనా సరే 21వ తారీఖు అన్నానని చెప్పి 21వ తారీఖు దాకా ఉంటుందని కాదు, 21వ తారీఖు లోపు ఎప్పుడైనా సరే మనకి ఈ రోజే వచ్చేవచ్చు, రేపు ఎల్లుండి ఎప్పుడైనా సరే ఏ క్షణంలోనైనా సరే మనకి టెట్ ఫలితాలు అనేవి అఫీషియల్ వెబ్సైట్లో కనబడుతున్నాయి విత్ నార్మలైజేషన్ స్కోర్తో. ఓకేనా? అయితే నెక్స్ట్ ఇంకొక న్యూస్ అనేది ఉంది. గ్రూప్-1 పరీక్షలో సిఐ కుమారుడి సెల్ హల్చల్ అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఐఫోన్తో ప్రశ్నాపత్రం స్కాన్ చేసే యత్నం అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్షలో కాపీకు యత్నిస్తూ ఓ అభ్యర్థి చిక్కాడు. ఈ ఘటన ప్రకాశం జిల్లా ఒంగోలులో చోటు చేసుకుంది. పరీక్షా కేంద్రంలో అభ్యర్థి సెల్ ఫోన్తో ప్రవేశించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సదరు కేంద్రం వద్ద మెంటల్ డిటెక్టర్తో పకడ్బందీగా తనిఖీలు చేశామని అధికారులు ప్రకటించినా ఫోన్తో అతడు ఎలా లోపలికి వెళ్ళాడనేది చర్చనీయాంశమైంది. మరోవైపు ఉదయం 11:30 గంటల సమయంలోనే ఈ విషయం బయటకు పొక్కినా పోలీసులు సాయంత్రం వరకు నిందితుడి నుంచి ఎటువంటి సమాచారం రాపట్టకపోవడం ఏంటంటే విమర్శలకు తావిస్తుంది. ప్రశ్నాపత్రంను స్కాన్ చేసిన శివశంకర్ వాటిని ఎవరికి పంపారు, సమాధానాలు రాసేందుకు ఎవరు సహకారం తీసుకున్నారు, కేవలం వ్యక్తిగత లబ్ధి కోసమే ఈ పని చేశాడని, దీని వెనుక ఏదైనా ముఠా ఉందా అనేటటువంటి అంశాలు విచారణలో తేలాల్సి ఉంది అని చెప్పి అంటున్నారన్నమాట. ఓకే, మనకి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఐఫోన్తో ప్రశ్నాపత్రం స్కాన్ చేసే ప్రయత్నం చేశారు, చేసే యత్నం చేశారని అయితే మరి ఇక్కడ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. కాకపోతే ఏంటంటే మరి ఈ గ్రూప్-1 అదేవిధంగా ఈ గ్రూప్-2 ఈ పరీక్షలు ఏవైతే ఉన్నాయో మరి ఇవి ఎంత పకడ్బందీగా జరగాలంటే 100% చాలా యాక్యురేట్గా పకడ్బందీగా జరగాలి. కానీ మరి ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంటే మాత్రం మరి అధికారులు ఏంటంటే కొంచెం ఒక ఏంటంటే దృష్టి పెట్టాల్సి అయితే ఉంది. ఓకే, ఇదనమాట మనకి ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ గురించి ఏంటంటే ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు ఒక మెటీరియల్ తయారు చేశారు. ఈ మెటీరియల్ నుంచే టెట్కి సంబంధించినటువంటి అన్ని బిట్స్ కూడా చాలా వరకు బిట్స్ ఈ యొక్క మెటీరియల్ నుంచి రావడం జరిగింది. 9400 బిట్స్ ఉంటాయి. SGT వారు, SA వాళ్ళు సంప్రదించండి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్లు కనబడుతున్నాయి కదా, ఈ నెంబర్లు సంప్రదించండి. Okay, thank you for watching. Have a next.